వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఆయన అంతకుముందు chandrababu naidu గారిలో మీరు ఏమేం కష్టాలు పడ్డారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం
chandrababu naidu పెట్టాడమ్మాయి, రుణమాఫీలు అన్నాడు, ఆపేశాడు. ఇంటికో రెండు ఉద్యోగాలు అన్నాడు, ఆపేశాడు. ఏం పెట్టేశాడు? పప్పు బియ్యం ఇంత బెల్లం ఇచ్చాడు, అంతే కదా. పది పదివేల రూపాయలు డ్వాక్రాలకు ఇచ్చాడు. రుణమాఫీలు అంటే ఏం చేశాడు? ఇంక అంతే చేసింది.
జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏమైందో తెలుసా? మా లేబర్లు అందరూ, మా ట్రైబులు అందరూ ఏంటంటే కింద తొంగుండే వాళ్ళు డబల్ కార్డులు కొనుక్కున్నారు, ఆ టీవీలు కొనుక్కున్నారు, ఇప్పుడుగా డ్రెస్సింగ్ టేబుల్ ఎప్పుడో తొక్కున్నారు. అలాగా మా జగన్ వచ్చాక మాకు ఎంత బాగుందో తెలుసా? ఏంటబ్బా,
అయితే మరి వచ్చే ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు? పోయినసారి నూట యాభై ఒకటి వచ్చింది, ఈసారి ఎక్కువ వస్తాయా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నూట డెబ్బై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు వస్తాయి అంటారా?
ఎన్ని రెండో మూడో సీట్లు పోయినప్పటికైనా సరే మా జగనే వస్తాడని
సీఎం అయితే జగన్మోహన్ రెడ్డి.
ఆ జగన్మోహన్ రెడ్డి ఎవరున్నా ఎవరు ఏమనుకున్నారు సార్? జగన్మోహన్ రెడ్డి ఒకసారి మాట్లాడుకోండి. ఇలా సర్పంచ్ని పప్పుల చిట్టమ్మ రెండోసారి సర్పంచ్ అడ్డదిగలకి
ఎక్కడ దేన్ని అక్కడ ఎలా ఉంది పనితీరు అంతా? ఇప్పుడు మీరు మీరు అడిగిన మీరు మామూలుగా సర్పంచ్ కదా, మీరు ఇది సమస్య ఉందని మీ పై వాళ్ళకి తీసుకెళ్ళినప్పుడు కానీ వాళ్ళు ఏ విధంగా మీకు చెప్తున్నారు, ఇస్తున్నారు, అంతా బాగానే ఉంది?
అంత బాగే. ఆ ఒక పెన్షన్ లేదంటే నిమిషాల ప్రకారం ఫోన్ చేసి తెప్పించేసుకుంటాం. మా అనంత బాబు గారు కూడా ఉన్నారు కదా, మాకేమి లోటు లేదబ్బాయి. మళ్ళీ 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 జగనే రావాలి.
Please subscribe dot news.